ఇక్కడ బతుకమ్మ సంబరాలు జరుగుతుంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి రండి అని అనేసరికి ఎక్కడికి రావాలి ఎక్కడికి రావాలి అక్కడికి వచ్చి మళ్ళీ అందరి ముందు అవమానం జరగాల నాకు? ఇంటి దగ్గర కూర్చుని ఉంటే మర్యాదైనా దక్కెను. ఇక్కడికి వచ్చే ఇక్కడికి వచ్చేసరికి చాలు అవమానించడానికే పనిగా పట్టుకు పెట్టుకుంటారు. ఎప్పుడు నన్ను అవమానించడానికే పనిగా పెట్టుకుంటున్నారు అని అనేసరికి అత్తయ్య మీద మామయ్య ఎందుకో చిరాకు పడుతున్నారు అక్క అని అనేసరికి నర్మదా ప్రేమ అలా చూస్తూ ఉంటారు. అసలు ఏమైందండి, అసలు ఏం జరిగింది అని అనేసరికి ఇంకేం జరగాలి, జరగాల్సిందంతా జరిగిపోయింది అని అనేసరికి ఇక వల్లి అయితే మనం రాజేసిన అగ్గి అంటుకుంటున్నట్లుగా ఉంది అని అయితే చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందండి, ఏం జరిగిందో నాకు చెప్తేనే కదా తెలిసేది అని అనేసరికి ఉన్నారు కదా నీ ఇద్దరు ముద్దులు కోడలు నర్మదా ప్రేమ, వాళ్ళ వాళ్ళ కారణంగా మళ్ళీ నాకు అవమానం జరిగింది అని అంటూ ఉంటాడు రామరాజు. అలా అనేసరికి నర్మదా ప్రేమ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు నన్ను పరు నన్ను అందరిలో తలెత్తుకోకుండా చేయడానికే ఉన్నారు, అది చేయడానికే ఇదయ్యారు అని అనేసరికి అసలు ఏం జరిగిందండి, వాళ్ళేం చేశారు అని అంటూ ఉంటుంది వేదవతి. అలా అనేసరికి ఇక నర్మదా ప్రేమ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. వాళ్ళు అసలు ఏం చేశారని మీరు ఇదవుతున్నారు అని అనేసరికి మళ్ళీ వాళ్ళ కారణంగా మళ్ళీ నాకు అవమానం జరిగింది, ఆ ఎదురింటి వాళ్ళు వచ్చి మళ్ళీ తిట్టారు అని అనేసరికి ఇక వల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మామయ్య గారు మళ్ళీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని తిట్టారా, మళ్ళీ అందరి ముందు మిన్ను మిమ్మల్ని అవమానించారా అని అనేసరికి అమ్మో వల్లి వచ్చిందంటే ఇంకా ఎక్కువ చేస్తుంది అని అని అంటూ ఉంటుంది. మళ్ళీ అప్పట్లాగే మిమ్మల్ని చొక్కా చింపారు కదా అలాగే మళ్ళీ అవమానించారా అని అనేసరికి ఈ వల్లి ఒకదాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ప్రేమ. ఇక అలా అనేసరికి ఆగు వల్లి అని గట్టిగా గసిరేస్తూ ఉంటుంది వేదవతి. సుస్ అంటే అక్కడికే వెళ్ళిపోతావు, అసలు ఏం జరిగిందండి అని అంటూ ఉంటుంది వేదవతి రామరాజుతో. ఇలా అనేసరికి వల్లి అయితే అలా అలా చూస్తూ ఉంటుంది. ఈ నర్మదా ప్రేమ ఆ భద్రావతి దగ్గరికి వెళ్లకుండా ఉంటే ఆ సేనాపతి వచ్చి నన్ను నానా మాటలు అండ కదా, వీళ్ళు వీళ్ళ పని చూసుకోకుండా భద్రావతి దగ్గరికి ఎందుకు వెళ్ళారు అని అనేసరికి వాళ్ళ బతుకమ్మని ఎందుకు తీసుకున్నారు అని రామరాజు అంటూ ఉంటాడు. అలా అనేసరికి వేదవతి అలా చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ సేనాపతి వచ్చి మిమ్మల్ని తిట్టారా మామయ్య, మళ్ళీ అందరి ముందు మీ పరువు తీసేశారా, ఎంత పని చేసేదారు అని అంటూ ఉంటుంది వల్లి. అలా అనేసరికి ఇక ప్రేమ నర్మద అయితే అలా చూస్తూ ఉంటారు. ఈ వల్లి ఒకదా ఎక్కువ చేస్తుంది అనేది అనుకుంటూ ఉంటారు. ఇక ఆగు నువ్వు అని చెప్పేసి వేదవతి అయితే గసురుతూ ఉంటుంది వల్లిని. ఇక వేద నర్మదా ప్రేమ వాళ్ళ గురించి అయితే అది కాదండి, రేవతి వదిన చేతిలో నుంచి బతుకమ్మ జారిపోతే మా ప్రేమ వెళ్ళి పట్టుకుందంట అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి. అలా అనేసరికి ఆపు బుజ్జమ్మ నువ్వు ఇక ఆపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రామరాజు. అది కాదండి అని అనేసరికి నీ ఇద్దరు కోడల్ని సమర్థించడం నీకు బాగా అలవాటు అయిపోయింది, వాళ్ళ తప్పుల్ని సమర్థించుకుంటూ వస్తున్నావు అని వేదవతిపై సీరియస్ అవుతూ ఉంటాడు రామరాజు.